హలో ఫ్రెండ్స్, మేము రైతులుగా పుట్టడం చాలా అదృష్టమే. చూడండి, ఇక్కడ టేకు తోట కనిపిస్తుంది, చూసారు కదా, టేకు తోట మాది. అయితే చూడండి, చుట్టూ అడవి. చూడండి అడవి ఎలాగుందో, చుట్టూ తుప్పలతో రకరకాల మొక్కలతో. చూసారు కదా అడవి ఎలాగుందో. ఇలాంటి అడవిలో మేము ఎన్నో ప్రకృతికి సంబంధించిన వ్యవసాయం చేసి మీకు ఆరోగ్యకరమైన మీకు అందిస్తూ ఉంటాం. అయితే మా తోటలో చాలా పెద్ద పుట్ట ఉందండి. ఆ పుట్ట చూపిస్తాం చూడండి, చూస్తుంటేనే గుండె దడుచుకుంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. చూడండి చూపిస్తాను. మా తోటలోకి వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఈ తోటలో ఎక్కడైనా ఏదైనా ఉండొచ్చు, అంత జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇలా నడుస్తూ ఉన్నానా, ఈ నడిచే మార్గంలోనే చిన్న చిన్న భూమిలో చిన్న చిన్న కన్నాలు పుట్టలతో దర్శనం ఇస్తూ ఉంటాయి. చూడండి ఒకసారి, ఏమాత్రం జస్ట్ లోపల ఏముందో చెప్పలేం, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి చెట్ల మీద ఉంటాయి. ఇవన్నీ మేము చూసుకుంటూ మొక్కల్ని ఎంతో సొంత బిడ్డల్లాగా మేము రక్షిస్తూ ఉంటాం. అంతే. చూడండి, దగ్గరికి వచ్చాను. చూసారా పుట్ట, చూసారా ఎంత పెద్దదో. మా సైటు చివరిన వచ్చింది, చాలా పెద్దదండి. నాకంటే ఎత్తులో ఉంది, 6 అడుగులు ఎత్తు ఉంటుంది. దగ్గరని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా పుట్ట ఎంత పెద్దదో, మొత్తం 6 అడుగులు పొడవు ఉంటుంది పుట్ట. ఇలాంటి గట్టిగా పుట్టలు, పెద్ద పెద్ద పుట్టలు ఉన్న దగ్గర భూమి లోపల బంగారం ఉందంటారు. చాలా కొన్ని వందల లోతుల్లో బంగారం ఉంటుందంటారు. నిజం అబద్ధమో నాకు తెలియదు. చూడండి ఎంత గట్టిగా ఎంత పెద్దదో ఉందో పుట్ట. ఈ పుట్టను చూస్తుంటేనే నా గుండెల్లో దడ పుడుతుంది. అలాంటిది ఇలాంటి తోటలో పని చేయాలంటే ఇంకెంత ధైర్యం ఉండాలి. అలాంటి ధైర్యం ఒక రైతుకి తప్ప మరెవరికి ఉండదు. రైతులకు గిరిజనులకు తప్ప మరెవరికి ఉండదు అనిపిస్తుంది. నేను రైతునే, కాకపోతే కొంచెం భయంగానే ఉంది.